Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, పునరుద్ధాన దినము మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. ఈ ఉదయకాల సమయము, ఉదయకాల దైవ ధ్యానంలో మరి పునరుద్ధాన దినము మనము లేఖనాన్ని ధ్యానం చేయటం ఎంతైనా ఎంతైనా ఆశీర్వాదకరం. మీ అందరికీ పునరుద్ధాన దిన శుభాకాంక్షలు తెలియచేస్తూ రెండు ప్రియ దైవజన్మ ఒక్క వాక్యం చదువుకొని చాలా క్లుప్తంగా మనము దైవ ధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ప్రసంగి రాసినటువంటి గ్రంథము, ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుందాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిన అనాలోచనంగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈ పునరుద్ధాన దినము ఆదివారము మరి ఆ దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి. దయచేసి వాక్యానికి వెళ్ళకముందు ఒక మాట, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దేవుని మందిరానికి వెళ్ళి దేవుని సన్నిధిలో దేవుని వాక్యమిని, వాక్యముతో ఉదక స్నానం చేయబడి Yesukreesthu శరీరమును, Yesukreesthu రక్తమును మరి పుచ్చుకోవాలి. ప్రభుబల్ల ఆరాధన, ప్రభురాత్రి భోజనము. ఈ ప్రభురాత్రి భోజనము, ప్రభుబల్ల ఆరాధనలో ప్రతి ఒక్కరు పాలు పంపులు పొందాలి. ఎందుకంటే యేసు చెప్పాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్యజీవం గలవాడని. నిత్యజీవం పొందాలంటే యేసు శరీరం తినాలి, యేసు రక్తమును త్రాగాలి. యేసయ్య చెప్పాడు, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడు త్రాగువానిని అంత్యదినములో నేను లేపుదును అన్నాడు. యేసయ్య చెప్పాడు, నా శరీరం తిని నా రక్తం త్రాగువాడిని త్రాగువాడు వాని యందు నేను, నా యందు వాడు నిలిచి ఉందురు అన్నాడు. ఎప్పుడైతే మనము ఆయన శరీరం తింటామో, రక్తం త్రాగుతామో, ఈ కార్యాలు మనలో జరుగుతాయి, ఆశీర్వాదాలు మనకు వస్తాయి. యేసయ్య చెప్పాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునన్నాడు. కాబట్టి మనకు మన ప్రార్థన ఆలకించాలి, మన మాటలు వినాలి అంటే యేసు మనలో ఉంటే తప్ప, యేసు మనలో ఉండి కార్యసిద్ధి కలుగు చేస్తేనే మరి మన మాటలకు జవాబు దొరుకుతుందనే విషయాన్ని లేఖనము మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది. అయితే ప్రియదైవజనమా, ఎవరు ఆదివార పునరుద్ధాన దినాన్ని మిస్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకొని మందిరానికి వెళ్ళండి. ఆ మందిరానికి వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి అంటే, ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను తెలియచేస్తున్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునుము. ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రవర్తన అంటే శరీర అవయవాలలో మన ఉనికి, మన నడవడిక, సమస్త విధి విధానాలు ఏ విధంగా మరి కదులుచున్నాయి, ఏ విధంగా నడుస్తున్నాయి, ఏ విధంగా తలస్తున్నాయి, ఏ విధంగా ప్రయాణం చేస్తున్నాయి అనేది పరిశీలన చేసుకొని అన్నిటినీ స్వాధీనంలోకి తెచ్చుకొని, అన్నిటినీ నీ మనసులోకి తెచ్చుకొని కంట్రోల్లో పెట్టుకొని దేవునికి వాటిని అప్పగించాలి. దేవునికి ఎలా అప్పగించాలి అంటే, దేవునికి అయ్యా నా ప్రవర్తన అంతటి మీద నీ అధికారము ఉంచండి అని దేవునికి ఆ ఆ ప్రవర్తనను అప్పగించాలని ఈ సామెతల గ్రంథంలో మనకు కనబడుతుంది. చూడండి, సామెతల గ్రంథము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఆరో వచనంలో, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచి విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువును కలుగును. ఏమండి, నీ దేహమునకు ఆరోగ్యమును ఎముకలకు సత్తువు కలగాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలి తెలుసా? నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. ఇంకా ఐదో వచనం అంటాడు, నీ పో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికయుంచుము. నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ పూర్ణ హృదయంతో యెహోవాను యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఎప్పుడైతే యెహోవా యందు నమ్మిక ఉంచుతామో మన ప్రవర్తన ఆయనకు అప్పగిస్తాము. మన ప్రవర్తన ఆయనకు అప్పగించినప్పుడు మన ప్రవర్తన అంతా మన స్వాధీనంలో ఉంటుంది. మన స్వబుద్ధిని ఆధారం చేసుకోము, దేవుని బుద్ధిని ఆధారం చేసుకుంటాము. అదే ఇక్కడ సొలొమోను తెలియచేస్తున్నాడు, నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునుము. ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ తర్వాత బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. బుద్ధిహీనులు ఉన్నారు, వారు ఏది పడితే చేస్తుంటారు, ఏది తోచితే చేస్తుంటారు, వారికి బుద్ధికి ఏది మంచిదని పడితే చేస్తుంటారు. దేవుని బుద్ధికి దేవుని ఆలోచనకు లోబడరు. వీళ్ళను బుద్ధిహీనులు అని పిలుస్తుంది లేఖనం లేఖనం. మనం బుద్ధిహీనుల సంఖ్యలో చేర్చ చేర్చబడకుండా బుద్ధిహీనుల సంఖ్యలో చేర్చబడకుండా బుద్ధిమంతుల సంఖ్యలో చేర్చబడి బుద్ధి కలిగిన వాళ్ళమై, బుద్ధి జ్ఞానము సర్వసంపద దేవుని యందు ఉంది కాబట్టి, ఆయన యందు గుప్తములై ఉన్నాయి కాబట్టి కొలసి రెండు మూడు ప్రకారము మరి దేవుని యందు మనం భయభక్తులు కలిగి దేవుని కొరకు మనము ముందుకెళ్ళవలసినటువంటి బాధ్యత ఉంది. బుద్ధిహీనులు అర్పించినట్లు అర్పించక సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియక దుర్మార్గపు పనులు చేయుదురు. వారు తెలియక అంటే నువ్వేం చేసినావు నీకు తెలుసు, వాళ్ళకు తెలియదు. నీకు తెలుసు కాబట్టి నువ్వేం చేయాలంటే సమీపించి ఆలకించి విషయం తెలుసుకొని ప్రవర్తన దిద్దుకొని క్రీస్తు కొరకు జీవించాలని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది సాక్ష్యమిచ్చుచున్నది. వారు తెలియకే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు నీ దేవుని సన్నిధిన అనాలోచనంగా పలుక పలుక అనాలోచనంగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండ ఉండవలెను, నీ మాటలు కొద్దిగా ఉండవలెను. దేవుని యొక్క సన్నిధిలో తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. దేవుని సన్నిధిలో సమీపించి దగ్గరకుండి ఆలకించి దేవుని మాటలు నేర్చుకొని మన జీవితానికి క్షేమాభివృద్ధి కలుగు చేసుకొని దేవునికి ప్రీతికరమైన జీవితం జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. కనుక ఈ ఆదివారము మందిరానికి వెళ్ళి, సమయానికి మందిరానికి వెళ్ళి మందిరంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో నువ్వు పాలిపంపులు పొందాలి. మొదటగా దేవుణ్ణి స్తుతించడం, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడం, ఎందుకంటే వారమంతా కాచి కాపాడినందుకు. తర్వాత ప్రారంభ ప్రార్థన, ఆ తర్వాత పాటలు, ఆ తర్వాత వాక్య పరిచర్య, ఆ తర్వాత ప్రభురాత్రి భోజనం, ఆ తర్వాత సాక్ష్యాలు, ఆ తర్వాత ఏమండి, మరి ఆ ప్రకటనలు, ఆ తర్వాత ఆరాధన, స్తుతి ఆరాధన, ఆ తర్వాత రెండో మెసేజ్ ఆదరణకరమైన వాక్య పరిచర్య, ఆదరణ పొంది, ఆ తర్వాత లాస్ట్ ఆశీర్వాద ప్రార్థన వరకు దేవుని సన్నిధిలో ఉంటే అప్పుడే ఆశీర్వాదాలు పొందుతావు. నువ్వు మధ్యలో వెళ్ళిపోయినా కొంత ఆశీర్వాదం పోగొట్టుకుంటావు. దైవజన్మ ఈ విషయం మర్చిపోకుండా దేవుని సన్నిధికి అనాలోచనగా వెళ్లకుండా నీ ప్రవర్తన అంతా జాగ్రత్త చూసుకొని దేవుని మందిరంకి వెళ్ళి దేవుని దీవెనలు పొందాలని నేను మనసారా దేవుని సేవకునిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నా. ప్రార్థన చేసుకుందాం. కలుమూయండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, మీ పిల్లల్ని ఆశీర్వదించండి, దీవించండి, మీ ఆత్మతో నింపండి ప్రభువా. వాక్యమైన బిడ్డలు ప్రభువా, అయ్యా అయా ప్రభా ప్రవర్తన దిద్దుకొని నీ సన్నిధిలో అయ్యా వారి ప్రవర్తన మీకు అప్పగించి ప్రభువా, వారి స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మీ బుద్ధిని తీసుకొని నడవటానికి బిడ్డలందరినీ సిద్ధపరిచి ఆశీర్వదించి మహిమ పొందమని, అయా దిన దీవెన దిన రక్షణ దయచేయమని, పునరుద్ధానపు దీవెనలతో నింపమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.